అండి మా ప్రభుత్వం కానీ వస్తే ఆస్పిరెంట్స్ అనే వాళ్ళు రోడ్ల మీదకి రారు అని ఇప్పుడు మేము అందరం రోడ్ల మీద ఉంటున్నాం ఆడపిల్లలుగా మేము కూడా చాలా ఫైట్ ఇస్తున్నాం కానీ ఇప్పటివరకు స్పందన అనేది లేదు ఆ గల్ఫ్ బాధితులు ఏదో ట్విట్టర్ లో ట్వీట్ చేశారని వాళ్ళు మన రాష్ట్రాన్ని తీసుకొచ్చారు వరద బాధితులకు చాలా హెల్ప్ చేశారు మా ఆస్పిరెంట్స్ అనే వాళ్ళు మనుషులుగా కనిపించట్లేదా నైన్టీ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ కాదు వాళ్ళ ఫ్యామిలీస్ కూడా మెంబర్స్ మేము కూడా బాధితులుగా చాలా బాధపడుతున్నాం దయచేసి దీనిపై గవర్నమెంట్ స్పందించాలి లాస్ట్ వన్ వీక్ నుంచి ప్రతి జిల్లాలో మేము ర్యాలీ చేస్తాం ఏ ఒక్కలు కూడా స్పందించట్లేదు గవర్నమెంట్ ఎట్లీస్ట్ ఒక ట్వీట్ కూడా

ఇప్పటికే వంద రోజులు పూర్తి చేసుకుంది కానీ మూడు వాయిదాలు జరిగితే ఒక్క వాయిదా కూడా ఈ రోజు కోర్టుకు హాజరు కాకుండా నిరుద్యోగులను నచ్చేట ముంచింది తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలా ఆరు వేల మంది ఉద్యోగాలు నిరుద్యోగులు చేసే విధంగా నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే అనేక జిల్లాల ఆందోళన జరుగుతున్నాయి రాష్ట్ర ప్రభుత్వం ఇదే ముద్దు కనుక ఉంటే భవిష్యత్తులో చలా ఉంటాడు వస్తున్న దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించారని చెప్పి ఈవెంట్స్ పెట్టి మేల్స్ పెట్టి నిరుద్యోగులకు చాలా శాంతియుతంగా ర్యాలీలు చేస్తున్న ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించకపోవడం చాలా ఉందండి మా అభ్యర్థులకి ఏ అభ్యర్థి రోడ్డు ఇచ్చి ఆరు నెలల్లో ఆరు నెలల్లో విజయనగరం మన నోటిఫికేషన్ కంప్లీట్ చేస్తానని చెప్పేసి మాట గదుపాయర్ బాధ్యతలో మీకు కనిపిస్తున్నారు అది కూడా మంత్రులకి ప్రతి ఒక్కరికి పొలిటికల్ లీడర్స్ ప్రతి ఒక్కరికి కోర్టు కేసులు అనేవి చాలా చిన్న లో ఉంటాయి వితిన్ మంత్స్ లో విత్న్ డేస్ లో వాళ్ళు కోర్టు కేర్ సివిల్ చేసుకుంటారు మాది టూ ఇయర్స్ నుంచి కోర్టుకి ఉంది అంటే మేము నిరుద్యోగం మేమేం చేయలేము మేము బిలో లైన్ ఉన్నామని చెప్పేసి ఒక లాయర్ కూడా మీరు అపాయింట్ చేయలేకపోతున్నారా ఒక రివ్యూ Here we